ayodhyaలోని రామమందిర ప్రారంభోత్సవానికి కోట్లాది మంది హిందువులకు స్వాగతం పలికింది రామమందిర ట్రస్ట్. అయితే రామమందిరానికి బ్రాండ్ అంబాసిడర్ అయిన రథయాత్రికుడు లాల్ కృష్ణ అద్వానీ మాత్రం హాజరు కావడం లేదు. ఇప్పుడు ఇదే హాట్ టాపిక్ గా మారింది. ayodhyaలోని రామమందిర ప్రారంభానికి వందలాది విఐపీలో ఆతిథ్యం ఇస్తున్న రామమందిర ట్రస్ట్ ఎల్కే అద్వానీని మాత్రం దూరం పెట్టింది. అద్వానీని హాజరు కావద్దని విజ్ఞప్తి చేసింది. దీనికి గల కారణం ఏంటి?
రాముడు, రామజన్మభూమి ఈ రెండు భారత్లో అంతర్భాగమైన పదాలు. రాముడు కొన్ని వేల సంవత్సరాలుగా ఆరాధ్యనీయుడు. రామజన్మభూమి కొన్ని దశాబ్దాలుగా మన దేశంలో రాజకీయ, సామాజిక, సాంస్కృతిక జీవనంలో ఓ భాగం. దీనిపై వాదాలు, వాయిదాలు, వివాదాలు ఎన్నున్నా కోట్లాది మంది హిందువుల ఎన్నో ఏళ్ల కల రామమందిర నిర్మాణం. ఇప్పుడది సాకారమవుతోంది. మతపరమైన మందిరాన్ని రథయాత్రతో రాజకీయం చేసి ఓ రకంగా ఈ మహా కార్యక్రమానికి కర్త, కర్మ, క్రియ అయినటువంటి రథయాత్ర సారథి మాత్రం ఇందుకు దూరంగా ఉండిపోవలసి వస్తోంది. కోట్ల మంది హిందువులకు ఆహ్వానం పలికి, వేలాది మంది ముఖ్య నాయకులకు స్వాగతం పలికి, వందలాది వీఐపీలకు ఆతిథ్యమిస్తున్న రామమందిర ట్రస్టు అసలు మందిరానికి బ్రాండ్ అంబాసిడర్ అయిన రథయాత్రికుడు లాల్ కృష్ణ అద్వానీని మాత్రం దూరం పెట్టింది. మీ వయసు పెరిగింది, ఆరోగ్యం దృష్ట్యా హాజరు కావద్దని విజ్ఞప్తి చేసింది. ఇదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అయోధ్య రామమందిరం ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించిన బీజేపీ సీనియర్ నేతలు ఎల్కే అద్వానీ, మురళీ మనోహర్ జోషి ఆలయ ప్రారంభోత్సవానికి దూరంగా ఉంటున్నారు. రామమందిరం ట్రస్టు వినతితో వారిద్దరూ ఈ కార్యక్రమానికి హాజరు కావడం లేదని సమాచారం. అద్వానీ వయసు 96 సంవత్సరాలు కాగా మురళీ మనోహర్ జోషి వయసు 89 ఏళ్లు. ఇద్దరూ పెద్ద వయస్కులే. వారి ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని వారిద్దరినీ రామాలయ ప్రారంభ కార్యక్రమానికి హాజరు కావద్దని విజ్ఞప్తి చేసింది రామమందిరం ట్రస్టు. తమ వినతిని ఎల్కే అద్వానీ, మురళీ మనోహర్ జోషి అంగీకరించినట్లు ట్రస్టు ప్రధాన కార్యదర్శి చంపత్ రాయ్ వెల్లడించారు. మరోవైపు 90 ఏళ్ల మాజీ ప్రధానమంత్రి దేవేగౌడను ఆహ్వానించేందుకు ముగ్గురు సభ్యుల బృందాన్ని ఏర్పాటు చేసింది. రామమందిర ట్రస్ట్ ఆహ్వానించిన ప్రముఖుల జాబితాలో సినీ రంగం నుంచి అమితాబ్ బచ్చన్, అక్షయ్ కుమార్ వంటి వారితో పాటు ఇతర ప్రముఖులు ఉన్నారు. అలాగే పారిశ్రామిక రంగం నుంచి రతన్ టాటా, ముఖేష్ అంబానీ, గౌతమ్ అదానీ లాంటి ప్రముఖులు, భారత్ క్రికెట్ రూపురేఖలు మార్చిన దిగ్గజ క్రికెటర్లలో సచిన్, విరాట్ కోహ్లీ లాంటి ప్రముఖులకు ఆహ్వానాలు అందినట్లు తెలుస్తోంది.
జనవరి 22న జరిగే ప్రాణప్రతిష్ఠ మహోత్సవానికి భక్తులు భారీగా తరలివస్తారని రామమందిర ఆలయ ట్రస్టు భావిస్తోంది. భక్తుల సౌకర్యార్థం ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ayodhyaలో వేరువేరు చోట్ల 10 పడకల ఆసుపత్రులను సిద్ధం చేస్తోంది. ప్రాణప్రతిష్ఠ సమయంలో 12,000 నుంచి 15,000 మంది ayodhyaలో బస చేసేందుకు వీలుగా ఆలయ ట్రస్టు ఏర్పాట్లు చేస్తోంది. సాధువులు సహా తాము ఆహ్వానించిన ప్రముఖులందరికీ అవసరమైన అన్ని ఏర్పాట్లను చేస్తున్నారు. వేర్వేరు బృందాలకు ఈ బాధ్యతలు అప్పగించారని తెలుస్తోంది. జనవరి 22న ఆలయ ప్రారంభోత్సవం జరగనుంది. ఈ విగ్రహ ప్రాణప్రతిష్ఠ ప్రారంభోత్సవ వేడుకలకు ప్రధాని మోదీ కూడా హాజరవుతారు. ayodhyaలో నిర్మిస్తున్న రామమందిరాన్ని సందర్శించే భక్తులు 70 ఎకరాల విస్తీర్ణంలో రామ జన్మభూమి కాంప్లెక్స్లో మరో 7 ఆలయాలను దర్శించుకోవచ్చు. ఇక ఈ కార్యక్రమంలో పాల్గొనాలని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ పోస్టు ద్వారా అందరికీ ఆహ్వానాలు పంపుతున్నారు. దీనికి ముఖ్య అతిథిగా ప్రధాని మోదీ హాజరు కానున్నారు. మోదీతో పాటు UP CM Yogi Adityanath, RSS chief Mohan Bhagwat ఈ కార్యక్రమంలో పాల్గొననున్నారు. వీరితో పాటు పలువురు ప్రముఖులకు ఆహ్వానాలు పంపుతున్నారు. అయితే అందరూ ప్రముఖులను ఆహ్వానించడం మంచిదే, కానీ అసలు రామమందిరం ఏర్పాటుకు కారణమైన కీలక వ్యక్తి అద్వానీని ప్రాణప్రతిష్ఠా మహోత్సవానికి హాజరు కావద్దని చెప్పడమేంటనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. 1984లో వాజ్పేయి నాయకత్వంలో కేవలం 2 సీట్లకే పరిమితమైన బీజేపీని 12 ఏళ్లలో అధికారంలోకి తీసుకువచ్చిన చైతన్యం, చాతుర్యం అద్వానీది. దేశ ప్రజల్లో అంతర్లీనంగా ఉన్న భావనను పసిగట్టి దానితోనే బీజేపీకి ఓట్లను ఒడిసిపట్టొచ్చన్న వ్యూహంతో 1990లో మొదలైంది అద్వానీ రథయాత్ర. 1990 సెప్టెంబర్ 25న గుజరాత్లోని సోమనాథ్ నుంచి రామజన్మభూమి వరకు 10,000 కిలోమీటర్ల యాత్రను ప్రారంభించారు. కానీ యూపీ చేరకముందే బీహార్ ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ అద్వానీని అరెస్ట్ చేయించారు. ఉత్తర భారతంలో ఉత్తంగ తరంగంలా సాగిన ఈ రథయాత్ర అనేక రాష్ట్రాల్లో రాజకీయాలను ప్రభావితం చేసింది. అదే బాబ్రీ విధ్వంసానికి దారితీసిందనే వాదనలు ఉన్నాయి. ఓటర్లను మతపరంగా ఐసోలేట్ చేసింది. అనేక రాష్ట్రాల్లో బీజేపీని అధికారంలోకి తెచ్చింది అద్వానీ రథయాత్ర. 1996లో బీజేపీని అతిపెద్ద పార్లమెంటరీ పార్టీగా నిలబెట్టింది. అద్వానీ యాత్ర బీజేపీలోనే కాదు, దేశ రాజకీయాల్లోనూ చాలా మార్పులు తీసుకువచ్చింది. ఆ యాత్ర తర్వాత జరిగిన అవాంఛనీయ ఘటనలు అందరికీ ఆమోదయోగ్యం కాకున్నా మెజారిటీ ప్రజలు ఓ వాదం వైపు మొగ్గు చూపడానికి దోహదపడింది. రామజన్మభూమి నినాదానికి వెయిటేజ్ వచ్చింది. లాల్ కృష్ణ అద్వానీ బీజేపీ సహ వ్యవస్థాపకుడు. అటల్ బిహారీ వాజ్పేయితో కలిసి బీజేపీని నిర్మించినవాడు. రథయాత్రతో బీజేపీని అధికారంలోకి తెచ్చినవాడు. అన్ని అర్హతలున్నా అటల్ కోసం ప్రధాని పదవిని త్యాగం చేసినవాడు. హిందుత్వ ముద్రను చెరిపేసుకోవడానికి పాకిస్తాన్ వెళ్లి స్నేహహస్తం చాచినవాడు. ఇలా అనేక ఘనతలు ఉండవచ్చుగాక.
ప్రతి థియరీకి, నినాదానికి ఓ ఎక్స్పైరీ డేట్ ఉన్నట్లే అద్వానీ శకానికి కూడా అలా 2014లో ఎక్స్పైరీ వచ్చింది. అద్వానీకి నరేంద్ర మోదీ రూపంలో ఆల్టర్నేటివ్ కూడా వచ్చింది. 2009లో రెండోసారి ఓటమి తర్వాత అద్వానీ ప్రభ మసకబారింది. హిందుత్వకు మరో పోస్టర్ బాయ్గా మోదీ కనిపించారు. ఆయనతో ఎన్నికలకు వెళ్లినా అధికారం వచ్చాక అద్వానీని ప్రధానిని చేస్తారేమో అన్న ఆశ ఆయన అభిమానుల్లో ఉండేది. మొదటి రెండుసార్లు అటల్ కోసం పదవిని త్యాగం చేశారు. 2014లో ఆయనకు అవకాశమున్నా నిరాకరించారు. 50 ఏళ్ల పాటు పార్టీని నడుపుకుంటూ వచ్చి ఆ స్థాయికి తీసుకొచ్చిన అద్వానీని మార్గనిర్దేశనం చేయండంటూ పక్కన పెడితే ఎంత ఉక్కుగుండె అయినా తట్టుకోగలుగుతుందా అనే చర్చ అప్పట్లోనే జరిగింది. అయితే అది అంతటితోనే ఆగిందా అంటే ఆగలేదు. మార్గనిర్దేశక మండలి అంటూ ప్రత్యేక పేరు పెట్టి అద్వానీ, జోషి వంటి వాళ్లను పక్కకు పెట్టారు. పార్టీలో ప్రశ్నించే గొంతులైన జశ్వంత్, యశ్వంత్ శౌరి లాంటి వాళ్లనూ పక్కకు పెట్టారు. 2019లో అద్వానీకి గాంధీనగర్ టికెట్ నిరాకరించడంతోనే ఆయన ఎరాకు ఫుల్ స్టాప్ పడిందనుకోవాలి. పుస్తకాలు చదువుకోవడం, బ్లాగులో ఏదైనా రాసుకోవడం మినహా అద్వానీ కూడా తన పట్ల పార్టీ వ్యవహరించిన తీరుపై ఎక్కడా బహిరంగంగా అసంతృప్తి వ్యక్తం చేయలేదు. అద్వానీకి వచ్చిన పరిస్థితి ఆయన స్వయంకృతమే అంటారు కొందరు విశ్లేషకులు. దేశం ఫస్ట్, పార్టీ నెక్స్ట్, మనం లాస్ట్ అనేది అద్వానీ ఫిలాసఫీ. అంటే తన వ్యక్తిగత లాభం అన్నది లాస్ట్కే వస్తుంది. పార్టీని నిర్మించిన యోధుడిగా నాయకత్వంతో లోహ పురుషని కీర్తిని గడించిన అద్వానీ చివర్లో పదవి కోసం ప్రాకులాడారని అపప్రదను మూటగట్టుకోకూడదనే ఉద్దేశంతో తగ్గి ఉండొచ్చు. అయితే బీజేపీలో అద్వానీ పాత్ర గతమే. అయితే కోట్లాది మంది హిందువుల మనోభావాలను గెలిపించే ఈ బృహత్ కార్యంలో మరే ఇతర మహాపురుషులు ఉండకూడదని రామమందిరం ట్రస్టు భావించిందా, లేక మరెవరైనా అనుకున్నారో ఏమో గాని వయస్సు, ఆరోగ్యం పేరు చెప్పి రావద్దని చెప్పడమేంటి? 80 ఏళ్లు పైబడిన సాధు సంతులు అనేక మంది హాజరవుతున్నారు. 85 ఏళ్లు దాటిన రతన్ టాటా వంటి వారిని పిలిచారు అని చెబుతున్నారు. అద్వానీ వచ్చినా ఆయనకు ప్రోటోకాల్ ప్రకారం ఇబ్బంది లేకుండా అన్నీ జరుగుతాయి కదా. ఇప్పుడు పార్టీలో పక్కన కూర్చోబెట్టిన విధంగానే ఆయన్ను గౌరవంగానే కాస్త ఓ పక్కకు కూర్చుండబెట్టొచ్చు కదా. అసలు ఓ వ్యక్తిని వద్దనడం, అది కూడా రామజన్మభూమి ఉద్యమం పేరు తెస్తే గుర్తుండాల్సిన మొదటి వ్యక్తిని రావద్దనడం దేనికి సూచిక? చరిత్రను ఎంతో చూసి ఎన్నో గెలిచి ఇప్పుడు ఇక్కడ నిలిచిన అద్వానీ ఉక్కు సంకల్పంతోనే దీనిని స్వీకరిస్తారా, లేక తన హృదయానికి దగ్గరైన ఓ మహాత్కార్యం జరుగుతున్నప్పుడు దానికి దూరంగా ఉండమంటున్నందుకు మౌనంగా బాధపడతారో ఆయనకే తెలియాలి.
రామ జన్మభూమి ఉద్యమం పేరు చెబితే గుర్తుండాల్సిన మొదటి వ్యక్తి ఎల్కే అద్వానీ. అలాంటి వ్యక్తిని రామ మందిరం ప్రాణ ప్రతిష్టకు హాజరు కావద్దని ట్రస్ట్ కోరడానికి కారణాలు ఏవైనా పిలిచి ఉంటే బాగుండేదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.